Thank you నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నారు సెకండ్ ప్లేస్ బాగా ఎంజాయ్ చేయండి హ్యాపీ రిటైర్మెంట్ హ్యాపీ రిటైర్మెంట్ గారు

సక్సెస్ఫుల్గా మీ సర్వీస్ కంప్లీట్ చేశారు ఎంతకాలం చేశారు మీకు సర్వీసు ఇప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల పైన ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘకాలం విశాఖ డైరీకి సేవలు అందించి రేపు మీరు పదవీ విరమణ చెందుతున్నారు ఈ మధ్యకాలంలో మీకు ఆ కంపెనీతో ఏర్పడిన అనుబంధం అక్కడ మీకు మీ సెక్షన్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి మీకు తోడు వెన్నుదండగా నిలిచిన

వారందరినీ విడిచిపెట్టి రేపు నుంచి కలవరు అనుకోవడానికి కొంచెం బాధ కలిగిస్తున్న విషయమే కానీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎప్పటికప్పుడు విరమణం చెందాలి కాబట్టి కొంచెం దీన్ని ఆనందంగా కూడా అనుకొని చేసుకుంటుంది అంతేనా అయితే ఒక విధంగా హ్యాపీ ఒక విధంగా అన్హ్యాపీ చిన్న బాధ ఉంటుంది ఓకే రైట్ మీ బావి మీ భావి జీవితం సుదీర్ఘకాలం ఆయురారోగ్యాలతో అస్తైశ్వరాలతో సుఖ సంతోషాలతో గడవాలని నీ శ్రేయోభలు అందరూ కోరుకుంటున్నారు అలా వారిలో కొంతమంది నీ కుటుంబ సభ్యులు కానీ నీ శ్రేయో కానీ ఏమేమి అన్నారో విందాం మీరు వాళ్ళు చూడండి వాళ్ళు మీ గురించి కొన్ని మాట్లాడారు కొంతమంది మీ అభిమానస్తులు మీ కుటుంబ సభ్యులు వారు ఏమన్నారో విందాం చూడండి జీవితంలో నెక్స్ట్ ఫేజ్కి వెళ్తున్నారు ఆ సెకండ్ ఫేజ్ బాగా ఎంజాయ్ చేయండి హ్యాపీ రిటైర్మెంట్ హ్యాపీ గారు విశాఖ ఢిల్లీలో సాధారణ టెక్నీషియన్గా చేరి ఆర్ఎంఆర్వి బాయ్ ఆర్ఎస్ ఇయీ వివిధ విభాగాలలో ముప్పై ఐదు ఏళ్ళుగా విశేష సేవలు అందించి సాక్షిక స్థాయికి చేరి నేడు పదవీ విర్మణ చేయుచున్నాను అనగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున పదవీ విరమణ చేయుచున్నాను మా బావగారైన గారికి సంజయ్ నాయుడు గారి నాయుడు గారికి నా ఉదయం ఆర్థిక శుభాకాంక్షలు కలుగుతూ పదవి దాని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ బావగారు రాజవంతి శ్రీనివాసరావు గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా విశాఖ డైరీలో పనిచేస్తూ తమ మీ యొక్క సేవలను అందిస్తూ ఈరోజు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పదవీ విరమణ చేయుచున్న మా బావగారైన రెడ్డి సన్యాసి నాయుడు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ విశ్రాంతి జీవితం సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో అష్ట ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ మీ బావమర్ది వేతల సత్యునాయుడు మరియు కుటుంబ సభ్యులు